దాతల సహకారంతో ఆధునీకరించిన మండల తహసీల్దార్ కార్యాలయ ప్రారంభోత్సవం ఊహించని దానికన్నా మిన్నగా విజయవంతమైనదని tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడారు. దాతల సహకారంతో ఆధునీకరించిన తహసీల్దార్ కార్యాలయం ప్రారంభోత్సవం అనుకున్న దానికన్నా భారీగా విజయవంతమైందని చెప్పారు. మన ఊరు మన కార్యాలయం అనుకున్న ప్రజలు భారీ సంఖ్యలో ప్రేమపూర్వకంగా హాజరయ్యారని తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా విచ్చేసి రిబ్బన్ కట్ చేశారని గుర్తు చేశారు. మంత్రి మనోహర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ప్రేమతో హాజరైన ప్రజలకు సహకరించిన దాతలకు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపేందుకు తోడ్పడిన సహచర సిబ్బంది వీఆర్ఓలకు ధన్యవాదాలు తెలియజేశారు. రెవెన్యూ సేవలను చక్కగా అందిస్తూ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని వివరించారు.
నిన్న అనగా పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మన tenali తహసీల్దార్ కార్యాలయం, గతంలో నిర్మింపబడిన తహసీల్దార్ కార్యాలయాన్ని మనం ఆధునీకరింపజేసుకున్నాం దాతల సహాయంతో. మరి ఆ కార్యాలయాన్ని నిన్న మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ సార్ స్వయంగా వచ్చి మరి రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేశారు. మహోత్సవం అని, మన ఊరు మన కార్యాలయం అని అనుకున్నారు కాబట్టి నిన్న నిన్న తండోపతండాలుగా ప్రజలు రావడం నిజంగా మహోత్సవం అనిపించింది నా మనసుకి. ఈ సందర్భంగా ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి కార్యాలయాన్ని ఓపెన్ చేసి నన్ను సీట్లో కూర్చోబెట్టినందుకు ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. మీరు ఇంతమంది రావడం ఖచ్చితంగా ఈ తహసీల్దార్ మరియు రెవెన్యూ సిబ్బంది మీద మీరు చూపించిన ప్రేమ దానికి నిదర్శనం అనుకుంటున్నా నేను. ఎంతమంది వచ్చారో, తరలి వచ్చారో, అందరినీ సరిగ్గా పలకరించానో లేదో అనిపించింది. మా సిబ్బందికి ప్రత్యేకంగా చెప్పాను, అందరినీ ప్రతి ఒక్కళ్ళని నవ్వుతూ ఆహ్వానించండి. చాలా మటుకే సక్సెస్ అయ్యాము అనుకుంటున్నా. ఏదేమైనా ఎవరినైనా పలకరించకపోయినా ఏమనుకోకండి, నిన్న ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా జనం ప్రేమతో ఈ కార్యాలయాన్ని విజిట్ చేశారు. నిజంగానే మన ఊరు మన కార్యాలయం అనిపించారు. మీ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. రెవెన్యూ శాఖ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి సర్వీసులు అందిస్తాం. నిన్న ఈ సందర్భంగా వచ్చి విలువైన సందేశాన్ని ఇచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ సార్కి ప్రత్యేకమైన నమస్కారాలు. అట్లాగే మా ఉన్నతాధికారులైన జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వచ్చారు. నిన్న ఈరోజు యాక్చువల్గా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారి ప్రోగ్రాం ఉండడం వల్ల నిన్న కలెక్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, మరికొంతమంది పెద్దలు రాలేకపోయారు. వారందరూ కూడా వస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో మన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులు, అట్లాగే సెంట్రల్ మినిస్టర్ గారు, మన ఎమ్మెల్సీ గారు, మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా సీఎం గారి ప్రోగ్రాం హడావిడిలో ఉండి రాలేకపోయారు. వారందరూ కూడా త్వరలోనే విజిట్ చేస్తూ ఉన్నారు. వారు కూడా ఫోన్లో పరామర్ పలకరించి బెస్ట్ విషెస్ తెలియజేశారు. వారికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అట్లాగే మరి నాకేమనిపించిందంటే నిన్న కార్యక్రమం చూస్తూ ఉంటే అసలు ఒక రకంగా ఆనందంతో ఉప్పొంగిపోయాను అనమాట. ఎంతమంది మన కోసం వచ్చారా అనిపించింది. మరి ఇంత అంగరంగ వైభవంగా tenaliలో ఒక కార్యక్రమం జరిగింది అంటే నా సిబ్బంది, నా మా విఆర్ఓలు, మా విలేజ్ సర్వేయర్లు, వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందనిపించింది. నేను వాళ్ళకి సవ్యంగా చెప్పానో లేదో అని మళ్ళీ అనిపించి ఈరోజు ప్రత్యేకంగా వారందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళు వాళ్ళు పడిన కష్టం ఈరోజు ఆ ఫ్రూట్ చూస్తుంటే ఈ ఆఫీస్ ఇట్లా అందంగా కనిపిస్తే వాళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు. మరి ముఖ్యంగా డోనార్స్కి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారం. నాకు రాష్ట్ర అసోసియేషన్ మా రెవెన్యూ తరఫు నుంచి వచ్చిన మా అన్న ఉపరాజు వెంకటేశ్వర్లు గారికి, అట్లా ఇక్కడ జిల్లా అసోసియేషన్ సభ్యులు కానివ్వండి, రిటైర్డ్ పీపుల్ కూడా వచ్చారు. వయసుతో సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నిండు మనసుతో నన్ను ఆశీర్వదిస్తూ ఉంటే సర్వీస్లోనే నా ఎంటైర్ ఇరవై మూడు సంవత్సరాల కెరియర్లో అత్యుత్తమమైన దినం అనిపించింది నిన్న. చరిత్రలో రాయబడ్డ రోజు అనిపించింది, క్యాలెండర్లో ఉన్న రోజు కాదు, ఇది చరిత్రలో రాయబడ్డ రోజు అనిపించింది. tenali నాకెంతో ఇచ్చింది అనిపించింది. నిజంగానే మనసుకు ఆనందాన్ని ఇచ్చింది tenali. వీటికి మించి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక తహసీల్దార్ కార్యాలయానికి ఐఎస్ఓ సర్టిఫికేషన్ రావడం కూడా మా రెవెన్యూ శాఖకి మంచి ఒక గోల్డ్ డైమండ్ వచ్చిందని అనిపించింది. మరి ఇదంతా రావడానికి కూడా కృషి జరిగింది అంటే నేను ఖచ్చితంగా మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేయాలి. మేము మంచి చేసినా చెడు చేసినా మీ మీ కన్ను ద్వారానే, మీ కన్నే, మీ మీ నోరే, మీ ప్రపంచం, మీరు బయట చెప్తేనే మేము మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా. కానీ మీరందరూ హృదయపూర్వకంగా మీరు కోఆపరేట్ చేయబట్టి ఇంత సక్సెస్ వచ్చిందని భావిస్తున్నా. ఈ సక్సెస్ అందరి కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you.